Vamsi గారు, ఏపీలో ట్విస్ట్ చూస్తే, యా, నెక్స్ట్ సిరీస్కి వెళ్ళిపోతాం.
ఎస్ గారు రైట్ అండి, ఓకే శిరీష్ చెప్పండి.
స్వర్ణాంధ్రపై బాబు ప్రజెంటేషన్, నీతి ఆయోగ్లో ప్రశంసలు వెల్లువ.
నీతి ఆయోగ్లో ప్రశంసల వెల్లువ కనపడింది. అంటే ఏం లేదు, బాబు గారు కొంచెం ఎప్పుడు కూడా తన వికసిత భారత్ అనేటువంటి 2047 ఎజెండాని, అందుట్లో ఆంధ్రప్రదేశ్ ఎలా ఉండాలి, ఆంధ్రప్రదేశ్ గ్రోత్ ఇంజిన్ ఎలా కావాలనే దాని మీద ఆయన కొంత ప్రిపేర్ అయ్యి ఉన్నాడు.
యా యా
గతంలో కూడా ఒక ప్రజెంటేషన్ ఇచ్చాడు. ఆ ప్రజెంటేషన్ని ఇప్పుడు ఈ నేషనల్ లెవెల్కి ఎలా కావాలనే ప్రజెంటేషన్ని ఆయన అందజేయటం జరిగింది.
యా
సరే, ఎనీహౌ ఏదన్నా కానీ ఈరోజు అందరూ కూడా బాగా నీతి ఆయోగ్ దాంట్లో మంచి ప్రజెంటేషన్ ఇచ్చారు.
నీతి ఆయోగ్ సమావేశంలో యా ఎస్
అట్లాగే రేవంత్ రెడ్డి గారు కూడా ఇక్కడ Hyderabad కు సంబంధించిన దాంట్లో Telangana లో ఏమేం కావాలనేటువంటి డిమాండ్స్ని కూడా అడిగారు.
యా శిరీష్ గారు.
శిరీష్ ఏంటి, ఏం డిమాండ్స్ అడిగారు?
Good evening.
ఏంటి ఏపీ నుంచి ఏం డిమాండ్స్ వచ్చినాయి, తెలంగాణ నుంచి ఏం డిమాండ్స్ వచ్చినాయి?
అంటే ఈరోజు జరిగిన మీటింగ్ 2047 నాటికి వికసిత భారత్ అంటే రాష్ట్రాలు అభివృద్ధి చెందితేనే దేశం అభివృద్ధి చెందుతుంది అన్న ఒక థీమ్ను కూడా తీసుకోవడం కూడా జరిగింది. సో స్వాతంత్రం వచ్చి 100 years complete అవుతుంది కాబట్టి 2047 నాటికి ప్రపంచంలో ఒక అగ్రరాజ్యాలలో ఒకదానిగా భారతదేశాన్ని నిలబెట్టే ప్రయత్నం జరుగుతుంది. దానికి సంబంధించి ఇటు కేంద్ర ప్రభుత్వం కొన్ని సలహాలు సూచనలు ఇచ్చింది. వివిధ రాష్ట్రాల నుంచి కూడా మీరు ఏం చేయబోతున్నారు, మీ ప్లాన్స్ ఏంటి అనేది కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు మనం ఒక విషయం మనం గమనిస్తుంది ఏంటంటే ప్రతి రాష్ట్రం కూడా మాకు నిధులు ఇవ్వడం లేదు, నిధులు ఇవ్వడం లేదు అంటుంది. నిధులు కొంతవరకు ఇస్తుంది, కానీ నిధులు లేకపోయినప్పటికీ కూడా పాలసీల ద్వారా అంటే పాలసీ రూపకల్పన చేసి సంపదను ఏ విధంగా సృష్టించవచ్చు అనే దాని గురించి నిన్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి మీడియా సమావేశంలో ఒక విషయం స్పష్టం చేయడం జరిగింది. అదే విషయాన్ని అంటే సేమ్ అలానే ఏ విధంగా మనం ఉన్న వనరులను ఉపయోగించుకొని పాలసీలను రూపకల్పన చేయడం ద్వారా సంపదను ఏ విధంగా సృష్టించవచ్చు.
Okay
10 సంవత్సరాల పాటు గుజరాత్, 10 సంవత్సరాల పైగా గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా అప్పుడు కాంగ్రెస్ పార్టీ సహకరించకపోయినా కూడా ప్రధాని నరేంద్ర మోడీ గుజరాత్ను ఒక అగ్రరాష్ట్రంగా నిలబెట్టారు.
okay
సో రెండు అంటే ఒకవైపు చంద్రబాబు నాయుడు, మరొక వైపు నరేంద్ర మోడీ, ఇద్దరు కూడా ఏ విధంగానైతే ముందుకు వెళ్ళారో అలాంటి పరిస్థితిని క్రియేట్ చేసుకోండి, వనరులను ఉపయోగించి పాలసీ రూపకల్పన చేస్తే పెట్టుబడులు అవే వస్తాయి, దాని ద్వారా సంపద అదే సృష్టించబడుతుంది, దాని ద్వారా ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయి, దాని ద్వారా రాష్ట్రం అభివృద్ధి చెందుతుందన్న ఒక మెసేజ్ని ఇచ్చారు.
right right
ఆ మెసేజ్ అందరినీ ఆకట్టుకోవడం జరిగింది.
right Shirish, right, thank you. Next.